I am Chief and Head of Forest Force, Sri Chiranjeevi I and Special Chief Secretary Sri Anand Rao. Deputy Directors of Project Tiger and other officers of Forest Department. I am all. And a special congratulations to Dr. Mr. Imran Siddiqui from Hyderabad Tiger Conservation Society and to. Sri B. Rajshik from uh, World Wildlife Fund and Sri Rakesh uh, Kalma, wildlife biologist. And, uh, to the rest of the people, individuals, and I men who are present here, my warm greetings to you all, my heartfelt Namaskaras to you all. Uh, it's a great opportunity to be on the International Tiger Day. I'm glad that I'm being a part of this. So, straight away, it went to my childhood memory. I was uh, growing up in Mungo. Uh, అంతకుండా ఉంగల్ టౌన్ యాజ్ బట్ ఇట్ వాస్ సార్ వన్ డే ఐ హెడ్ సీన్ అర్ పాయి రోడ్డు మీద పిల్లలందరూ ఇచ్చి మొత్తం ఊరు కాలనీ జనం అంతా వచ్చి పుట్టి చంపేస్తుంది నేనన్నా ఈజీగా డేంజరస్ అని అడిగాను అది ఏదన్నా చేస్తామని చంపేశారు సో ఎవరు ఏం చేస్తున్నా ఉంటే ఏమనిపిస్తుంది నాకు వీఆర్ ద విలన్స్ ఇన్ సొసైటీ అనిపిస్తుంది ఒకసారి నేమ్ ఆఫ్ డెవలప్మెంట్ హౌ మచ్ నేచర్ ఇట్ ఒకసారి నేను అనంతరామ్ గారు మనం మాట్లాడుకుంటా ఉంటే హెవీ అనాలిసిస్ క్రిటికల్ అనాలిసిస్ చేసుకుంటా ఉంటే బోత్ అపోజ్ కేమ్ టు కన్క్లూజన్ అండ్ మేబీ హీ ఇనిషియేటెడ్ ది ఫెల్ట్ బియర్ ద విలత్ అండ్ ఇట్ ఈస్ ఈవెన్ వన్ ఆఫ్ మై ఫిల్మ్స్ ఆల్స్ ఐ థింక్ వినౌట్ డైలాగ్ ఇట్లాగే ఈజ్ ఆల్సో లవర్ ఆఫ్ మదర్ నేచర్ అంటే ఒక చిన్న పార్టీ కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం ఉంటుంది పచ్చని చెట్టును కొట్టేయాలి సో అది నాకే అన్పిసెంట్ కాన్స్టెంట్లీ ఐ మెట్ గిల్ట్ మేబీ ద రీజన్ వై ఐ హేకెన్ విత్ దిస్ పర్టికులర్ మినిస్ట్రీ ఫారెస్ట్ అండ్ ఎన్వైరన్మెంట్ ఇట్ ఈజ్ టు అడ్రస్ మై గిల్ట్ నేను ఏమి చేయగలను ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా అమ్మ నువ్వు పెరుగు అని ఎలా చెప్పారు అలాగా నేను ఈ భూమాతకి క్షమాపణ అంటే మా వల్ల ఇంత విధ్వంసం అయింది బతకాలి కోఎగ్జిస్ట్ అవ్వాలి కానీ మేము వసుదైక కుటుంబం సర్వేజనం సుఖనో భవంతం అంటాం వసుదైక కుటుంబకం అంటాం కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు అది పశు పక్షి కీటకాలకి కూడా ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు ఇవన్నీ ఉండిపోయింది మైండ్ లో మై ఇంటెన్షన్ ఆ మై కమిట్మెంట్ ఈస్ ఆమ్ కన్జర్వేషన్ ఇస్ ఫస్ట్ దాన్ పొలిటికల్ లీడర్ డిఫ్యూడీ కన్ బై హార్ట్ ఆఫ్ ఏ కన్జర్వేషన్ ఇందాక మన రఘరాజ్ గారు చెప్తున్నట్టుగా మోర్ దెన్ టాయిగర్ ఇవన్నటికంటే ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫోన్ లో సహజంగా ఉంది మనం కాపాడుకోవడం ఇట్ మీన్స్ ద గ్రేట్ అమౌంట్ ఆఫ్ కమిట్మెంట్ నాకేమనిపిస్తుంది సహజంగా పెరిగే మొక్క సహజంగా పెరిగే చిన్న కనిపించని కేటకాలు నేను వదిలేస్తే కిల్ చేయకుండా వదిలేస్తే ఎన్ని రకాల పక్షులు వచ్చినాయి అవి సహజంగా నెమన్లు వచ్చి తిరుగుతూ ఉన్నాయి నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం ఈవెన్ విత్ అ ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ నేను ఉండేళ్ళు హైదరాబాద్ నేను నేనేం చేశానంటే రెగ్యులర్ మొక్కలు నేను చెప్పిన చేస్తుంది మనకి రెగ్యులర్ షాబ్స్ సహజంగా పెంచాను ఆ మొక్కలు నాట్ యాజ్ ఎ గార్డెన్ డిజైన్ లెట్ ఇట్ బేస్ మైక్రో ఫారెస్ట్ మాస్వే ఈ మధ్య వెళ్తే వెరీ రేర్ గా కనిపించే ఒక త్రీ హిమాలయన్ క్రోజ్ ఉంటుంది జముడుక అవి తిరుగుతా ఉన్నా అంటే ఇది నాది నా కుదిరినందులో నేను చేయగలి వితిన్ వాట్ ఎవర్ పాజిబుల్ లిమిట్స్ బట్ టుడే బై నేచర్ బై గాడ్స్ గ్రేస్ ఐ హమ్ టేకన్ దిస్ పొజిషన్ ఆస్ అ ఫారెస్ట్ మినిస్టర్ అపార్ట్ ఫ్రామ్ బీయింగ్ అ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ మై కమిట్మెంట్ యూ ఇన్ ద నేషనల్ టైగర్స్ డే వాట్ ఎవర్ ద ఎమినెంట్ కేపబుల్ అండ్ ఆఫీసర్స్ ఆఫ్ హియర్ యూ డ్రీమ్ ఇట్ వీ విల్ స్టాండ్ బైార్జ్ గారు నోస్ పీపుల్ లైక్ రీచ్ అవుట్ పీపుల్ అండ్ ఎనీ కైండ్ ఆఫ్ ఫండింగ్ ఈజ్ నీడెడ్ ఈవెన్ ద ప్రియదర్శినిగా అంతా కూడా మాట్లాడుతూ ఉన్నాను మాట్లాడతా ఉంటే ఎంతూజియాజమ్స్ అబౌట్ రిగార్డింగ్ జూస్ అండ్ ఎక్స్ప్లోరింగ్ విత్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వీ విల్ ఎక్స్ప్లోర్ ఆల్ ద పాజిబిలిటీస్ అనేది Conservation is the primary goal, uh, I think all of us should uh, look into it. It's not just about. Uh, when a, when a, uh, no, it's a bit uh, awkward for me because my brother's name is Chiranji, so I will never call him. Uh, so <laughs> <laughs> it's a bit awkward. <laughs> That's okay. I'm struggling to say his name. No, under your guidance, you, the way your insights and your critical analysis is quite uh, amazing and quite inspirational. And uh, especially Dr. Uh, Sri A. K. Nayak Jai, though he has done a lot, and he doesn't like to get recognized. But we will make sure your work will be recognized. And uh, sometimes you kind of, what contribution you have done, a contribution you have inspirational for the next generation of uh, uh, people who, come who will follow your footsteps. So it's amazing uh, hearing a lot of uh, good words about you and your achievements. That's yes, one. Mm -hmm. So, Nain Miku, I never realized uh, ji was there on that day, I forgot. And uh, thank you for uh, reminding me the experience of uh, Honourable uh, Minister for Civil Supplies, or party leader also, ji. అండ్ ఆయన షేర్ చేస్తున్నాను నాకు ఎక్స్పీరియన్స్ ఒకసారి చెంచుల గురించి మాట్లాడుతూ చెంచుల గురించి మాట్లాడుతూ ఈ రేషన్ కార్డ్ గురించి మాట్లాడు హౌ ఇట్ హస్ బీన్ గివెన్ టు గారు ఐ థింక్ ఇన్ దట్ సేమ్ డిఫరెన్స్ ఐ థింక్ హి రిఫర్డ్ మిస్టర్ ఇమ్రాన్ నేను సో స్ట్రేంజ్లీ అబౌట్ చెంచు ట్రైబ్ గురించి మాట్లాడుతూ ఉంటే ఐ హావ్ ఐ డోంట్ సమ్హవ్ ఐ అట్రాక్ట్ సర్టన్ పీపుల్ నేను పెద్ద ఎక్కడ వెళ్ళను కానీ నా ఏరియాలో నేను ఉంటాను కానీ సమ్హవ్ ఐ హ్యావ్ అట్రాక్టెడ్ అలాట్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ పీపుల్ హూ కమ్ టు మీ బట్ సమ్ హెల్ప్ ఫర్ దవర్ సో దాంట్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే అడవిని నమ్ముకున్న ఎవరైనా సరే ఒకటే భాష మాట్లాడారు అసెంబ్లీలో కొన్ని మధ్యన సిఆర్టల్ చీఫ్ వర్డ్స్ పెట్టారు అంటే మేము ఇన్హెరిటెడ్ ఇన్హెరిటెడ్ ద బట్ ద ఫ్యూచర్ జనరేషన్ అట్లాగే మన చెంచు సంబంధించి ఒక శివాని ఒక పదహారేళ్ళు కోర నా దగ్గరికి వచ్చి ఒక రోజు అక్కడ హైదరాబాద్ ఆఫీసులో ఉంటే వెయిట్ చేస్తాం ఆరిద్దరిని చూడగానే నాకు ఎందుకు మాట్లాడాలని విషయం మామూలు వెళ్ళిపోతాను కలుస్తాను కానీ ఆ రోజు అద్దని లోపల రమ్మంటే సిక్స్టీన్ కంటే చెంచు జాతికి ఎంత కమిట్మెంట్ ఉంది ప్రకృతి మీద అని చెప్పడానికి నాకు స్వానుభవం షేర్ చేసుకుంది వాళ్ళ దగ్గరికి వచ్చి అబ్బాయి అన్నాడు ఏమో ఏం కావాలి నీకు అది నువ్వేం చదువుతున్నావు అంటే ఏజ్ అరౌండ్ సిక్స్టీన్ ఆర్ సెవెంటీన్ సార్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతాను దేనికి వచ్చావు అంటే ఏం లేదు ఇట్లా యూరేనియం మైనింగ్ జరుగుతుంది మా నల్లమల్ల అడుగులు పోతాయి పుల్లు చచ్చిపోతాయి ప్రకృతి పోతాయి ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు ఎవరు మాట వింటలేదు అండ్ మైనింగ్ చేసేస్తున్నారు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అదేంటే నల్లమల్ల విధ్వంసం అయిపోతారు నాకు చెప్పడానికి వచ్చింది మరి ఏం చేశాను అనమాట నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు ఐ స్ట్రగుల్ టు స్పీక్ టు నేషనల్ గ్రేట్ ట్రిబ్యూనో నా మాట ఎవరు ఇంటానికి ఎవరు లేరు అక్కడ అందుకే నీకు దగ్గరికి వస్తే కనీసం ఏదని చెప్తామని చెప్పాను అంటే నేను ఎంత కదిలిపోయానంటే ఆ మాటలకి ఏం చేయాలి అబ్బాయి అనుకుని నాకు అంత శక్తి లేదు నేను అనుకుని జస్ట్ ఊరిని అలా మాట్లాడుతూ అండ్ బికాస్ ప్రమీ మీరు చెప్పినట్టు ఐ డిఫర్ ఐ మీన్ పీపుల్ హూ మై కనెక్ట్ నాట్ నెసరీ ఆఫ్ మై పార్టీ ఆర్ సమ్ అదే కనెక్షన్ బట్ అస ఇన్ కామన్ గోల్ లెవెల్లో ఉంటే అట్లాగే కాంగ్రెస్ గడికి ఏమిటి వీహన్ మంత్రులు ఈ వాజ్ దేర్ దర్ పర్టికులర్ అంటే ఏంటి మాట్లాడుతుంది ఈ మాట చెప్పగానే వెంటనే వీ కాల్ ఫర్ అన్ ఆల్ పార్టీ మీటింగ్ నాకు అందులో తర్వాత ఆ దాంట్లో ఒక అబ్బాయి చెప్పిన మాటలు జస్ట్ ఐ వాన్ టు షేర్ అంటే వచ్చింది నాకు బాగా నచ్చింది వన్ ఆఫ్ ద అమెరికన్ ప్రెసిడెంట్ కాన్సీ సియాతుల్ చీఫ్ సియాటుఎస్ ఈ సైజ్ మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది నీ భూములు మాకు కావాలి అంటే ఆయన ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు ఈ భూమి మా పిల్లల నుంచి భవిష్యత్తుని తీసుకున్న భూమి అంటే ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్న చెల్లెళ్ళు ఇక ఉండే వైస్ మా బ్రదర్స్ ఇట్లాగా హీ కనెక్షన్ ఎంటైర్ ఈజ్ ఎన్వాయిమెంట్ ఇన్ వెరీ బ్రదర్ తిరిగి ఈ మన ఈ యువని మైలింగ్ ఎక్స్ప్లాంట్ చేసాం వాల్ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కురవాడు మాట్లాడింది జస్ట్ షేర్ దేవుడు నల్లమల్లో ఉన్న చెట్లు అక్కడున్న జంతువులు వాగులు అన్ని మా దేవతలు దేవతలుగా కొలుస్తున్నారు పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు లింగమయ్య అంటే ఎలుగుబండి అడవిలో పందిని భూరిల మస్తి గారెల మస్తి బంగారు మైసమ్మ అని మేమే కొలుసుకున్నాం రేసు కుక్క మల్లికార్జునుడి భార్య మా గౌరమ్మ అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటాం అలాంటి దేవతలే నమ్ముదాం మీరు మల్లికార్జుననే కొలుస్తారు కదా ఇప్పుడు మీరు మీరు అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గడ్డ ఉంటుంది దాన్ని మల్లమ్మ అంటాం మల్లయ్య మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అనేది చిగుళ్ళ మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చినంత నల్లమల్ల చించులు ప్రతినిధి మాట్లాడింది మాకు రెండు వేల పంతొమ్మిది యురేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు అంటే ఎంత జ్ఞానవంతం ఉన్నట్టు ఈ మాట వాళ్ళు వింట కదిలిపోయాడు నాకేమనిపించిందంటే సార్ చిన్నప్పుడు విభూతి భూషణ్ బందోపాధ్యాయ వనవాసి అనే ఒక చిన్న సిక్స్టీన్ ఆ సెవెంటీ ఆ పుస్తకం చదివినప్పుడు హౌ కన్జర్వేషన్ ఆఫ్ నేచర్ రియల్లీ లైక్ ఎలివేటెడ్ ఫీలింగ్ లేదంటే ఎంత బాగుంటుంది అనేది అనుభవంలోకి నేను ఆ పుస్తకం చదివితే నాకు విషయం సో ఫ్రమ్ దే అనువర్డ్స్ ఐఎమ్ క్వైట్ కమిటెడ్ కన్జర్వేషన్స్ బట్ నాకేంటంటే నా పరిధిలో నేను చేయగలను కానీ ఎంతగాము టుడే ఐ హ్యావ్ అ గ్రేటర్ గ్రేటర్ పొజిషన్ బై గాడ్స్ గ్రేట్స్ అండ్ యాజ్ లాంగ్ యాజ్ ఐఎమ్ హియర్ యాజ్ ద ఫారెస్ట్ మినిస్టర్ లెట్ మీ టెల్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ యూ హ్యావ్ అ కన్జర్వేషనిస్ట్ ఫస్ట్ దెన్ పొలిటికల్ లీడర్ దాని కమిటెడ్ అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచుల్ని చెంచు ట్రైబల్స్ గురించి ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్నారు కూడా చాలా ఆందోళన ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్ లో ఆయన పులులు వారి సంస్కృతంలో అంతర్భాగం అని చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగిస్తున్నాయి సో నాకు ఇది జస్ట్ నాట్ యాజ్ ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీని రోజున కాకుండా ఐ ఆమ్ ట్రూలీ కమిటెడ్ మీరు చెప్పండి ఇందాక అంటే నాకు చాలా ఎమోషనల్గా అయ్యాను బిఎన్ఎల్ మూర్తి గారు చెప్పింది హౌ ద వే యూ రెస్క్యూ టైగర్ ఉండెడ్ టైగర్ చేస్తే దాన్ని నలిగిపోయి దాన్ని ఎన్స్నే దాన్ని మళ్ళీ తీసుకొచ్చి దానికి బాగు చేసి పంపిస్తే అది ఎంత గుండె కదిలించేసిందంటే మా విషయంలో ఉంటే ఒక తెలియని ఒక గుండెల్లో ఒక ఉద్వేగపూరితంగా అనిపించింది చాలా అండ్ రియల్లీ కంగ్రాచులేట్ యూ ఫర్ హ్యావింగ్ సచ్ గ్రేట్ ఎఫర్ట్స్ తోటి గ్రేట్ కమిట్మెంట్ తోటి మీరు చేస్తున్న దానికి మీకు రెండు చేతులకి మీ అందరికీ థ్యాంక్ యూ సో ఎనీథింగ్ నేను మీకు చేయగలిగి అలాగే మీరు మేజర్లీ నాకు ఉన్నది వాట్ సే యాట్ వ్యూ పాయింట్స్ ఫ్రమ్ డిపార్ట్మెంట్ మై సైడ్ ద డెవలప్మెంట్ ఆఫ్ దూ విల్ విల్ టేక్ దిస్ ఫార్వర్డ్ మేక్ ఇట్ ఇస్ వన్ సింగిల్ నల్లమల శ్రీశైలం టైగర్ రిజర్వ్ టు శేషాచలం కారిడార్ ఇస్ క్రూషియల్ ఫర్ డిస్పర్సింగ్ గ్రోయింగ్ టైగర్ పాపులేషన్ బై కనెక్టింగ్ నల్లమల హిల్స్ అండ్ శేషాచలం సో టుగెదర్ వీ కెన్ క్రియేట్ ఎ ఫ్యూచర్ వేర్ టైగర్స్ రోమ్ freely in the wild, and their roads echoing through forests for generations to come. We are committed to that, and we are committed for that, and we will take it forward. And uh, any kind of illegal killing and trade of tigers will, should be. We have to look for it. most of the most of the times in these cases. I think the right punishment is not being uh, given or uh, lack of identification. Something we have to explore different kinds of methods. Uh, I repeated Japan before, 3 three three four years back or something. మనకి ఉద్యోగస్తుల భర్తీని ఎలా చేయాలో ఖచ్చితంగా టేక్ ఇట్ ఫోర్ అండ్ ఐ రిక్వెస్ట్ యూ రీచ్ అవుట్ మై ఆఫీస్ అండ్ ప్రయారిటీ తీసుకొని చేస్తాను సో నా దగ్గరికి వస్తున్నప్పుడు నా దగ్గర టుడే ఎవరు మై ఇంటర్ వెల్త్ ఈజ్ మై కలెక్షన్ ఆఫ్ బుక్స్ సో టుడే మార్నింగ్ వస్తుంది వైషడ్ ఎక్ టీ హండ్రెడ్ అండ్ అట్లీస్ట్ చిరంజీవి చౌదరి గారికి ఇవ్వాలి చాలా దాకా అనుకోలేదు I was searching for many books, but I could come out with only this particular book. I had just one the rest of the books uh, in The Secret Network of Nature and right? Peter Wolben, uh, uh, one of the Forest Commission uh, officers right, in Germany. Right? So he wrote a trilogy, of more books that I, said, I, I think one of the books would have been would to gift uh, it So I will uh, end with this poem by. Uh, in, uh, when I was growing up in time stops at Chamli, and in, night train at Deolene. so so uh, one of our officers I uh, he remember he gave me this uh, poem today. "You are the quiet man who do not boast and this is in the context of to the Indian foresters maybe IFS officials like you and anyone who's making... The forests of India thrive. <coughs> you are the quiet men who do not boast to the Indian foresters. You are the quiet men who do not boast, although you have done much more than the, much more than most, to make this land a sea of green, from here to far Cape Comorin. Without some help to nature's thrust, our land would be a bowl of dust. For land which has no forest wealth. Must suffer in its natural health. As herbs and plants all need green cover before they help the sick recover. And we need trees to hold together, beasts and birds of every feather, and leaves so that the air stays sweet. All this and more is no mean feat. Dear foresters, you have not toiled for fame or favor. Yours has been a love of labor. Our thanks, instead of desert sand, you have given us this green and growing land. And uh, thanks to Ruskin Bond. And I, my love for Ruskin Bond about land. Like, he could see the erosion of land, the uh, killing of animals. I think that's what made him to do I think it's uh, nice to remember him. And thank you, sir, for giving me this opportunity.